Hello hi friends, welcome back to our YouTube channel Nirmala Rangoli design. ఈరోజు ఒక కొత్త ముగ్గు మీ ముందుకు తీసుకొచ్చాను. అది ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దానికోసం 9 చుక్కలు 9 వరుసలు పెట్టుకున్నాను. ముగ్గు వేసి చూపిస్తాను, చూసేయండి. ముగ్గు త్వరగా అయిపోయిద్ది, చిన్న ముగ్గే, 9 చుక్కలు కాబట్టి మెలకల ముగ్గు. ముగ్గంతా రెండు రెండు బాక్స్, రెండు రెండు చుక్కలు కలుపుకొని బాక్స్ లాగా గీసుకోవాలి. చుట్టూ బాక్సులు గీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ బయట వైపు నుంచి మొత్తం మెలక చుట్టూ ఆ బాక్సులు కలుపుకుంటున్నాను. నాలుగు వైపులా రౌండ్గా మెలకతోటి. బయట వైపు గీసుకున్నట్లాగే లోపల వైపు కూడా మెలకతోటి నాలుగు వైపులా ఉన్న బాక్సులు కలుపుకుంటున్నాను. మధ్యలో ఫ్లవర్ వస్తుంది ఒకటి, మూడు మూడు చుక్కలు మిగిలాయి, ఫ్లవర్ గీసుకున్నాను. బాక్స్ లోపల ఒక్కొక్క చుక్క మిగులుతుంది మొత్తం. నేను ముగ్గుతోటి చిన్న ఫ్లవర్స్ లాగా వేసుకుంటున్నాను నాలుగు వైపులా. ఫ్లవర్స్ వేయడం అయిపోయింది. ఇప్పుడు పింక్ కలర్ వేసుకుంటున్నాను ఆ చిన్న చిన్న ఫ్లవర్స్కి.
పింక్ కలర్ పైన కొంచెం ఎల్లో కలర్ చిన్న డ్రాప్ లాగా పెట్టుకుంటున్నాను. మధ్యలో ఆ ఫ్లవర్కి గ్రీన్ కలర్, రెడ్ కలర్ వేసుకుంటాను. సైడ్కి అవి గీతల్లాగా కొంచెం ఆరెంజ్, బ్లూ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను. మధ్యలో ఎల్లో రెడ్ పెట్టుకుంటున్నాను కొంచెం కలరు. లోపల వైపు ముగ్గు అయిపోయింది, బయట వైపు కొంచెం సున్నా అదే రౌండ్ లాగా చుట్టుకొని ఆకుల్లాగా గీసుకుంటున్నాను. కొంచెం మధ్యలో ముగ్గు వేసి చిన్న పువ్వులాగా ముగ్గుతోటి రఫ్ లాగా వేసాను. ఆకులాగా ఉన్నట్లుగా గ్రీన్ కలర్ వేసుకుంటున్నాను. నాలుగు వైపులా అంతే. మధ్యలో ముగ్గుతోటి కూడా కొంచెం వేసుకున్నాను. కొంచెం ఆరెంజ్ కలర్, పర్పుల్ కలర్ పెట్టాను రౌండ్గా. నాలుగు వైపులా అంతే రౌండ్గా సున్నాలాగా గీసుకొని ముగ్గుతోటి వేసేస్తున్నాను మొత్తం.
నాలుగు వైపులా ఇట్లాగే గీసుకోవాలి. ఆకులకి గ్రీన్ కలర్. ఇటువైపు గీసుకున్న విధంగానే ఇటువైపు కూడా. ఫైనల్గా ఇటువైపు కూడా గీసుకున్నాను. కొంచెం ముగ్గుతోటి ఫ్లవర్ లాగా అనుకుంటున్నాను. అవి కూడా నాలుగు వైపులా ఫ్లవర్ లాగా వేసుకొని కొంచెం వాటర్ డ్రాప్ లాగా పెట్టాను. ఇటు కూడా వేసుకుంటున్నాను. ఫైనల్గా దీపాలు పెట్టి కొంచెం డెకరేట్ చేశాను. నాకైతే ముగ్గు బాగా వచ్చింది అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో మీరు వీడియో చూసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.